మిత్రులందరికీ దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు. మనం మేడి చెట్టును సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపంగా భావిస్తాము. ఈరోజు మేడి చెట్టు చుట్టూ 9 లేదా 11 ప్రదక్షిణలు చేస్తూ ఓం కాలాగ్ని శమనాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. మేడి చెట్టునే ఔదుంబర వృక్షం అని కూడా అంటారు. దత్తాత్రేయ జయంతి రోజు దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రానికి సంబంధించి పురాణాలలో ఒక అద్భుతమైన కథ తెలియజేయబడింది. పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో సంచారం చేస్తుండగా అడవిలోని పరిసర ప్రాంతాలలో దూరంగా భిల్లుడు అనే అబ్బాయి కనిపిస్తాడు. బిల్లుడు అడవిలో దొరికే కందమూలాలను సమిదలను తీసుకుంటూ జంతువులను వేటాడుతూ ఉండేవాడు. అనుకోకుండా ఆ సమయంలో బిల్లుడి మీదకు ఒక పెద్ద పులి వస్తుంది. కానీ ఆ పులి బిల్లుడి కళ్ళలోకి చూడగానే భయపడి పారిపోతుంది. ఇదంతా ఆకాశ మార్గంలో సంచారం చేస్తున్న పార్వతీ పరమేశ్వరులు చూస్తారు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో శివుణ్ణి ఇలా అడుగుతుంది. అడవిలో కందమూలాలు సమిధలు ఏరుకునే ఈ బిల్లుడిని చూసి భయపడి పులి పారిపోయింది ఎందుకు అని పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్పాడు. ఆ బిల్లుడి పేరు దూరశ్రవుడు. ఆ బిల్లుడికి ఆ శక్తి ఎలా వచ్చిందంటే, ఈ పరిసర ప్రాంతాలలోని ఒక ఆశ్రమంలో దలాధనుడు అనే పేరు గల మహర్షి తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన గొప్ప దత్తాత్రేయ భక్తుడు. దలాధనుడి కఠోర తపస్సు చూసి మెచ్చి దత్తాత్రేయ స్వామి స్వయంగా ఈ దత్తాత్రేయ వజ్రకవచాన్ని దలాధనుడికి బోధించుచుండగా ఈ దూరశ్రవుడు అనే బిల్లుడు వినడం వలన ఆ బిల్లుడికి ఆ శక్తి వచ్చింది. ఆ బిల్లుడి కళ్ళలో దత్తాత్రేయ శక్తిని చూసి ఆ పులి పారిపోయింది అని శివుడు పార్వతీదేవికి తెలియజేస్తాడు. ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదవడం వలన వినడం వలన శత్రుబాధలు తొలగిపోతాయని, మనసులోని కోరికలు నెరవేరుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు కుక్కలకు రొట్టెలను ఆహారంగా పెడితే కూడా మంచి జరుగుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఓం దత్తాత్రేయ స్వామియే నమః. సర్వే జనా సుఖినో భవంతు.